మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా అఫీషియల్ వెబ్సైట్ 123josh.com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. Tollywood mega power star Ram Charan నటించిన లేటెస్ట్ మూవీ రంగస్థలం బాక్సాఫీస్ దగ్గర అల్టిమేట్ కలెక్షన్ల రికార్డులు నమోదు చేస్తూ దూసుకుపోతుంది. రిలీజ్ అయిన 31 రోజుకే టోటల్ వరల్డ్ వైడ్ గా 118.8 కోట్ల షేర్ను వసూలు చేసిన ఈ సినిమా 32వ రోజు కలెక్షన్లతో 119 కోట్ల షేర్ను అధిగమించగా బాక్సాఫీస్ దగ్గర 33వ రోజు మేడే హాలిడే ఉండటం, లిమిటెడ్ థియేటర్స్ లోనే రంగస్థలం బాక్సాఫీస్ దగ్గర నడుస్తున్నా కానీ మంచి వసూలతో దుమ్ము రేపింది. ఎవరు ఊహించని లెవెల్లో ఆంధ్ర మరియు సీడెడ్ ఏరియాలలో చాలా ఏరియాలలో హౌస్ఫుల్ బోర్డ్స్ పడగా సినిమాకు నైజాం ఏరియాలో కూడా చాలా వరకు 60% to 70% ఆక్యుపెన్సీతో రన్ అయింది. ఓవరాల్ గా సినిమా 33వ రోజున రెండు తెలుగు రాష్ట్రాలలో ఆల్మోస్ట్ 90 లక్షల వరకు షేర్ ని వసూలు చేసినట్లు సమాచారం. ఇది ఆల్ టైమ్ రికార్డ్ అనే చెప్పాలి. రిలీజ్ అయిన 33వ రోజు ఈ రేంజ్ సెన్సేషన్ ని క్రియేట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. దాంతో ఓవరాల్ గా కలెక్షన్ల వివరాలు ఇప్పుడు ఆల్మోస్ట్ 120 కోట్ల షేర్ మార్కు చేరువైనట్లే చెప్పాలి. అటు ఇటుగా కొన్ని లక్షల తేడా మాత్రమే ఉంటుందని ట్రేడ్ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేసిన రంగస్థలం సినిమా బాక్సాఫీస్ దగ్గర టోటల్ రన్ లో ఖచ్చితంగా ఇప్పుడు 122 కోట్లకు పైగానే షేర్ అందుకునే అవకాశం పుష్కలంగా కనిపిస్తుందని ట్రేడ్ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి ఓవరాల్ గా సినిమా మరింత దూరం వెళ్తుందో చూడాలి. సినిమా ఇప్పుడు అఫీషియల్ గా బాక్సాఫీస్ దగ్గర 200 కోట్ల గ్రాస్ మార్కును అధిగమించి సెన్సేషనల్ ఇండస్ట్రీ రికార్డును సృష్టించింది. మరి టోటల్ రన్ లో సినిమా ఎంత దూరం వెళ్తుందని మీరనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.